పొద్దున్న లేస్తే ఫోన్లో మెసేజ్ వస్తుంది, నీకు లోన్ శాంక్షన్ అయిందని చెప్పి. మెయిల్ ఓపెన్ చేస్తే లక్కీ లాటరీ వచ్చింది, లక్కీ డ్రాప్లో నీకు కోట్ల రూపాయలు వచ్చినాయి. లేదంటే ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి, మీకు కోట్ల రూపాయల ప్రాఫిట్ వస్తుంది. లేదనుకుంటే ఈ మెసేజ్ ని ఫార్వర్డ్ చేయండి, మీకు రీఛార్జ్ అవుతుంది. లేదనుకుంటే మీరు పలానా తప్పు చేసిండ్రు, మీ ఇంటికి సైబర్ క్రైమ్ వాళ్ళు వస్తారు, అది రావద్దంటే మీరు పైసలు ట్రాన్స్ఫర్ చేయండి. లేదనుకుంటే మీ ఆధార్ కార్డు అప్డేట్ ఉంది, ఈ అప్డేట్ చేసుకోమని మనం ఆ లింక్ క్లిక్ చేస్తే మన అకౌంట్ల నుంచి పైసలు పోతాయి. ఇట్లా రోజు రోజు మనకు ఏదో రకంగా సైబర్ సైబర్ క్రైమ్ కి సంబంధించినటువంటి వార్తలు, లింకులు వస్తూనే ఉంటాయి. రెండోది, పేపర్ ఓపెన్ చేస్తే చాలు డైలీ సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి వార్త అయితే ఉంటది. మరి ఈ స్థాయిలో రెచ్చిపోతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రోజు కూడా ఒక్క రోజు కూడా క్రైమ్ లేని రోజు లేదంట సైబర్ క్రైమ్ సంబంధించినటువంటిది. రోజుకు దాదాపు తెలంగాణలో అరవై మూడు లక్షల దోపిడీ చేస్తున్నారంట ఈ ఏడాదిలో ఇప్పటి వరకు. అంటే ఆల్మోస్ట్ సెప్టెంబర్ మధ్యలో ఉన్నాం కదా, ఈ తొమ్మిది నెలల్లా ఈ తొమ్మిది నెలల్లా ఇతర క్రైమ్లల్లా అంటే దొంగతనాలు, పిక్ ప్యాకెటింగ్, లేకపోతే ఇంకో దోపిడీ, బ్యాంక్ దోపిడీ, ఆ రాబడి, ఆ అట్లాంటివి చేస్తుంటోళ్ళు దాదాపు నూట యాభై కోట్లు అయిపోతే, నూట యాభై కోట్లు దోసుకుంటే ఈ సైబర్ క్రైమ్లా ఒక్క నెలలోనే నూట యాభై కోట్లు కూడా దోసేసిండ్రంట. అంటే ఏ స్థాయిలో పేటరేగిపోతున్నారు అన్నటువంటిది చూడొచ్చు మనం సైబర్ క్రైమ్ లో. అయితే దీంట్లో విస్తుపోయే వాస్తవం ఏంటంటే దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బాధితులు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటున్నారట. బేసిక్ గా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటేనే ఏమంటాం, టెక్నాలజీ తెలిసిన వాళ్ళు, టెక్నాలజీ మీద అవగాహన ఉన్నోళ్ళు, టెక్నాలజీ మీద అలర్ట్ ఉండేటోళ్ళు అని చెప్పేసి. కానీ ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వంద కోట్లు సైబర్ క్రైమ్ లో అయితే వంద మంది సైబర్ క్రైమ్ బారిన పడితే ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ మెంబర్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటున్నారంట. అంటే టెక్నాలజీ తెలిసిన వాళ్ళనే బోర్డు కొట్టిస్తున్నారంటే మిగిలిన వాళ్ళని కొట్టించడం పెద్ద కష్టమైతే కాదు. కాబట్టి మీరు మనమే స్వీయ నియంత్రణ పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదైనా లింక్ వచ్చిందంటే దాన్ని ఓపెన్ చేసే ముందు ఆలోచించాల. రెండోది, నీకు అసలు ఎస్బీఐలో అకౌంటే ఉండదు, కానీ మెసేజ్ వచ్చి ఉంటుంది, నీ ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అవుతుంది ఈ రోజు, నీవు ఆధార్ అప్డేట్ చేయమంటాడు. నీకు ఆడ అకౌంటే లేనప్పుడు ఇది ఎట్లా అప్డేట్ చేస్తావు? సేమ్ ఇట్లా వివిధ బ్యాంకుల పేరు మీద నీకు ఐసిఐసిఐ బ్యాంక్లో అకౌంట్ ఉంది, అది ఆధార్ అప్డేట్ చేయలేదు, బ్లాక్ అవుతుంది అంటాడు. నీకు ఆడ అకౌంటే లేనప్పుడు ఎట్లయితుంది? కానీ మనం తక్కువ ఓపెన్ చేస్తాం. రెండోది, ఇది పది మందికి షేర్ చేస్తే, ఇది ఓపెన్ చేసి నువ్వు రిజిస్టర్ చేసుకొని పది మందికి పంపిస్తే నీకు ఐదు వందల రీఛార్జ్ వస్తుంది అంటారు. మనం ఆశకు పోతాం ఐదు వందల రీఛార్జ్ వస్తుందని. మనం ఓపెన్ చేస్తాం, మనతో పాటు పది మందిని కూడా మనతో పాటు ఆ గుంతలు వేస్తాం. సో ఇట్లాంటివన్నీ కూడా ఈ రోజు ఏం జరుగుతుందంటే, ఇంకోటి మెయిల్లో వస్తుంది, కోటి రూపాయలు వచ్చింది నీకు లాటరీ, నువ్వు లక్ష రూపాయలు మాకు పంపించాలని చెప్పేసి. కోటి రూపాయల లాటరీ వస్తే నువ్వు లక్ష రూపాయలు పంపించాలంట. ఫస్ట్ వాడు నువ్వు సింపుల్ అడగవచ్చు, ఆ కోటి రూపాయల లక్ష రూపాయలు పట్టుకొని పంపి అంటే వాడు మళ్ళీ నీకు ఫోనే చేయడు. కాబట్టి మిత్రులారా జాగ్రత్తగా ఉండాలి. Prevention is better than cure అంటారు కదా. సో మనం మోసపోయిన తెలిసిన తర్వాత పోలీస్ స్టేషన్కి పోవడము లేదంటే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసే కంటే అట్లాంటి కాల్స్ నుంచి, అట్లాంటి మెసేజ్ నుంచి, అట్లాంటి బెదిరింపుల నుంచి మనమే అలర్ట్ ఉంటే సైబర్ క్రైమ్ అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి అంటే కొన్నిసార్లు మనం అనుకోకుండా కూడా వాళ్ళ ట్రాప్లో పడతాం. సో ఓటీపీ వచ్చింది సడన్ గా పంపించమని, కస్టమర్ కేర్ నుంచి ఫోన్ చేసినాం ఓసారి చెక్ చేయండి అని, ఇట్లాంటి దాంట్లో అంటే తెలిసిన వాళ్ళు కూడా ట్రాప్లో పడుతుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ కాల్ ఎవరు చేసిండ్రు, ఆ మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చింది, నిజంగా అఫీషియల్ కాల్ అయినా, ఇవన్నీ వెరిఫై చేసుకొని డీటెయిల్స్ ఇవ్వాలి. రెండోది ఫాల్స్ ఇట్లా స్టాక్ మార్కెట్లో పెట్టండి, పది రూపాయలు పెట్టండి, వంద రూపాయలు వస్తాయంటే ఎక్కడ ఎవడు కూడా ఫ్రీగా డబ్బులు ఇయ్యడు. కాబట్టి తస్మత్ జాగ్రత్త.